హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోల. మన channel Fourth Estate @75. Friends, మన ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే అంశం నచ్చినట్లయితే లైక్స్, కామెంట్స్ ఇవ్వగలరు. ఇప్పుడు చెప్పబోయే అంశం గెలుపు_ఓటమి. విజయాన్ని ఆనందంగా స్వీకరించాలి, కానీ గర్వంగా భావించకూడదు. అలాగే ఓటమిని పాఠంగా స్వీకరించాలి, కానీ కుంగిపోకూడదు. కొన్ని సందర్భాల్లో గెలుపు అహాన్ని పెంచుతుందేమో, కానీ ఓటమి మాత్రం అన్ని వేళలా అనుభవాన్ని పెంచుతుంది. కాబట్టి గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలి. గెలిచిన వాళ్ళు పొంగిపోకూడదు, అలాగే ఓడిపోయిన వారు కుంగిపోకూడదు. ఈ రెండింటిని సమానంగా స్వీకరించినప్పుడే జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులను అధిగమించగలుగుతాం. నేను మీ గోల.